కొబ్బరి రొట్టె చల్లగా ఉంది, కాస్త కొబ్బరి రొట్టె వేద్దామని చెప్పేసి కొబ్బరిని బెల్లం రెడీ చేశానండి. పక్కనే ఇప్పుడే ఫ్రెష్గా రుబ్బుకున్న పిండి. ఇదివరకైతే కాస్త రవ్వది నానబెట్టుకుని చేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెమే తినడం అలా. సర్లే దీంతో ట్రై చేద్దామని చెప్పేసి పిండి ఇది మనకి కావాల్సిన రుచిలో, అంటే బెల్లం మనం ఎంతవరకు తింటామో అంత వేసుకుని రెండు కలుపుకొని కొబ్బరి రొట్టె వేసుకుని ఎర్రగా కాల్చుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో కొబ్బరి బెల్లం కలుస్తుంది కాబట్టి ఐరన్ ఐరన్ కూడా మనకి బాగుంటుందండి. ఆల్రెడీ పెనం వేడిగా కాల్చేసుకున్నాం. కాస్త నూనె ఎక్కువ పడుద్దండి, కాస్త ఒక ఐదారు స్పూన్లు నూనె వేసుకుంటే రొట్టె బాగా ఎర్రగా వస్తుంది. పిండి మాత్రం చాలా ఫ్రెష్గా ఉండాలండి, లేట్ చేయకోకుండా చక్కగా అప్పటికప్పుడు రుబ్బుకున్న పిండి కొంచెం ఇలా గట్టిగా వేసుకుని మధ్య మధ్యలో మనం టేస్ట్ చూసుకోవచ్చు, తీపి అది సరిపోయిందో లేదో. ఒక్కసారి నేను కలిపి టేస్ట్ చూస్తాను, తర్వాత రొట్టె వేసుకోవడమే. నేను వేసిన బెల్లానికి కొబ్బరికి కరెక్ట్గా పిండి సరిపోయిందండి. మధ్య మధ్యలో మనం సరిపోతే వేసుకోవచ్చు కాస్త. దీనికి ఏం కరెక్ట్ కొలతలని ఏం కాదండి, మన ఇంట్లో మన వాళ్ళు ఎంత తింటారో. పిల్లలు కొంతమంది కొబ్బరి రొట్టె తినరు కదా, టేస్ట్ దానికి తెలిసి ఉండాలండి ఏదైనా. దానికి సరిపడా మన ఇంట్లో ఎంత కావాలి, రొట్టె ఎంత అవుతుంది, పిండి కాస్త దానికి అనుగుణంగా వేసుకుని నేను అలా కలిపేసి వేసానండి. బెల్లం ఎర్రగా ఉంది కదా, ఆర్గానిక్ బెల్లం వల్ల అలా కనిపిస్తుంది. దీన్ని మూత పెట్టేసి రొట్టె బాగా ఎర్రగా కాలేక టర్న్ చేసుకుని తినేయడమే, చాలా బాగుంటుందండి. ఇదిగో చూసారా, నేను తీసుకున్న పిండి కూడా కొంచెమే మిగిలింది. ఆవిరి అసలు బయటికి పోకోకుండా ఫుల్గా అలా మూత పెట్టేసుకుంటే చాలు. ఒక టెన్ మినిట్స్కి అయిపోద్ది రొట్టి. చూసుకుని తిరగేసుకోవడమే. ఇడ్లీలో పచ్చడి చేసేటప్పటికి కాలిన వాసన వస్తుందండి చక్కగా రొట్టి. మూత తీసి చూద్దాం. పెద్దగా టైం తీసుకోదండి, చక్కగా కాలిపోయింది చూసారా. ఒకసారి టర్న్ చేస్తాను.
క్లాత్తో మూకుడు పట్టుకుని నేను ఎగరేసి టర్న్ చేసేస్తానండి. నాకు అది వీడియో తీయడం కుదరదు, కానీ చూసారా ఎంత బాగా వచ్చిందో, చక్కగా ఎర్రగా కాలింది కదా. ఇప్పుడు ఇక మూత పెట్టుకోకూడదండి. మూత పెట్టుకుంటే మెత్తగా అయిపోద్ది, కరకరలాడినట్టుగా ఉండదు. నేనైతే మూత పెట్టను. ఇంకొక ఫైవ్ మినిట్స్లో చాలా రుచికరమైన ఐరన్ కొబ్బరిలో పోషకాలు కలగ కొబ్బరి రొట్టె రెడీ అయిపోద్ది. చక్కగా ఎర్రగా కాలిపోయిన కొబ్బరి రొట్టె అండి. ఇది తాటి రొట్టెలాగే భలే గుమగుమలాడుద్దండి. చాలా దూరం వరకు కూడా వాసన వస్తుంది. దీన్ని ఇలా చక్కగా కట్ చేసేసుకుని ముక్కలు ఇది ఇలాగా ఎర్రగా కాలడం వల్ల రేపటికైనా సరే నిల్వ ఉంటుంది, బాగుంటుందండి చాలా. చూసారా కొబ్బరి రొట్టె అలాగా డార్క్గా కావాల్సిన కాల్చుకోవచ్చు, కాకపోతే కొంచెం లైట్గా అయినా కాల్చుకోవచ్చు. ఇది ముక్కలు మిగిలింటే రేపటికి కూడా అసలు పాడవకోకుండా ఉంటుంది. ప్రయాణాల్లో కూడా తీసుకెళ్ళడానికి బాగుంటుందండి. చాలా రుచికరమైన కొబ్బరి రొట్టె చేసుకోండి. ముక్క కూడా చక్కగా తెగిందండి. ఇప్పుడే అవడం వల్ల వేడివేడిగా ఉంది. చల్లారాక దీని రుచి చాలా బాగుంటుంది. ఎన్నో పోషక విలువలు గల కొబ్బరి రొట్టె మీరు చేసుకుంటారు కదూ.